అందరికీ నమస్కారం అండి. Welcome to awesomecreators. ఈరోజు మనం 11వ పాసురంలోకి అడుగు పెట్టేస్తున్నాం. మరి ఈరోజు స్పెషాలిటీ ఏంటి అంటే మార్గశిర మాసం గురువారం లక్ష్మీవారం అండి. ఈ మార్గశిర మాసంలో ధనుర్మాసానికి ఎంత ప్రాముఖ్యత ఉందో అలాగే మార్గశిర లక్ష్మీవారానికి కూడా అంత ప్రాముఖ్యత ఉంది. ఈ లక్ష్మీవారం గురువారాన్ని మనము నోములతోటి లక్ష్మీదేవిని పూజించుకొని ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులమవుతూ ఉంటాం. అయితే ఈరోజు మనం లక్ష్మిని అలాగే గోదాదేవిని తలుచుకొని మరి పాసురాన్ని ప్రారంభిద్దామా? నమస్కారం అండి.
నమస్తే.
మరి ఈరోజు 11వ పాసురం గురించి మా ప్రేక్షకులకు వివరిస్తారా అండి?
తప్పకుండా. అందరికీ Dharnurmasam శుభాకాంక్షలు. 10 రోజులు, ఈ 9-10 రోజుల నుంచి కూడా మనం ఈ మార్గళి వ్రతాన్ని రోజు అమ్మవారి పాసురాలను చెప్పుకుంటూ 10 రోజులు నిర్విఘ్నంగా పూర్తి చేసుకున్నాం. ఈ 11వ రోజు andal తల్లి గోపికను, మరొక గోపికను, 6వ గోపికను నిద్ర లేపేటటువంటి పాసురంలోకి మనం అడుగు పెట్టాం. ఈ 5 రోజులు మనం చెప్పుకున్న 5 రోజుల వ్రతాన్ని శుద్ధి వ్రతం అని, 6 నుంచి 10 రోజుల వరకు ఉండే వ్రతాన్ని బుద్ధి వ్రతం అని, తర్వాత ఇది ధ్యాన వ్రతం అంటారు. 10వ పాసురం నుంచి 15వ పాసురం వరకు చెప్పేటటువంటి ఈ పాసురాలన్నీ కూడా ధ్యానానికి సంబంధించినటువంటివి అనమాట.
ధ్యానం.
అంటే మనసు మనం అంటే మనసు ఏకాగ్రతగా మనం ఏ పని చేసినా కూడా ఏకాగ్రత ముఖ్యమైనటువంటి దాన్ని ఇది వివరిస్తూ ఉంటుంది. ఈ పాసురాన్ని చదువుకుంటూ అమ్మవారి యొక్క ఆ లీలలను మనం వివరించుకుందాం. కొమరు బ్రాయపుటాల గుంపుల పిదుక సమదశాత్రవరాజి సమరాననుదుక ఒక్క ముగిన దూకు ఉదుటైన కులము నెపమెన్నుటకు లేని నెనరైన కులము ఆ గోపకులమున కపరంగి తీవ పుట్ట చుట్టలు చుట్టి పురివిచ్చు పాము పడగబోలిన శ్రోణి భారముదాన పొంగుచు చెంగున పురివిచ్చియాడు వనమయూరము ఓని ప్రభగలదాన ఆ కన్న కనుగైన అన్నుల మిన్న దయచేయుమమ్మ మాదరికి గోపెమ్మ చెలికత్తెలెల్ల గుంపులు గూడి వచ్చి నీ ఇంటి ముందల నిలిచి గొంతెత్తి తొలుకారు మొయులు వన్నెల తల్కువాని దివ్యనామమ్ములదే పనిపాడ కదలవు మెదలవు కారణమేమే ఇంతటి నిద్రకు ఏమి భావమ్మే ఇది నీకు తగునటే ఇమ్ముల కొమ్మ దయచూడు మమ్మ ఇందరిని గోపెమ్మ, మననోము జగతికి మంగళప్రదము. దయచూడు మమ్మ ఇందరిని గోపెమ్మ, మననోము జగతికి మంగళప్రదము.
చాలా చక్కగా పాడారండి మాధవి గారు. మరి దీని భావం వివరిస్తారా అండి?
తప్పకుండా. ఈ 11వ పాసురంలో ఆండాళ్ తల్లి నిద్రలేపేటటువంటి గోపిక చాలా ప్రత్యేకమైనటువంటిది. ఇప్పటి వరకు మనం ఈ నలుగురు గోపికలు కూడా ఏమిటంటే వాళ్ళ వాళ్ళ ప్రత్యేకత కొంతవరకే, ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రత్యేకత.
ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రత్యేకత.
ఈమె ఏమిటంటే ఈమె ఒక్క స్వామికే కాదు ఇష్టసఖి, ఊరంతటికి కూడా ఆమె చాలా ప్రియురాలు, ఇష్టసఖి, చాలా మంచి గుణములు. తన గుణగణాల్లో కానీ, అందచందాల్లో కానీ, కీర్తిలో కానీ, వంశ ప్రతిష్టల్లో కానీ ఈమె ఎక్కడా కూడా ఈమెకి ఈమె సాటి అనేటటువంటి గోపిక ఈమె.
సాటి.
అటువంటి గోపికను అమ్మవారు ఇవాళ నిద్రలేపుతోందనమాట. ఆమె ఒక్కో ప్రత్యేకత, ఒక్కో ప్రత్యేకత ఉంది.
ఒక్కొక్క గోపికకు ఒక్కొక్క పాసురంలో ఒక్కొక్క ప్రత్యేకత.
ఆమె ఆ వాళ్ళ ఊరికంతటి కూడా ఈ గోపిక చాలా అందగత్తె. ఈ గోపిక యొక్క అందచందాలను ఈ పాసురంలో అమ్మవారు వర్ణిస్తోంది.
ఓహో,
అంటే వాళ్ళ వంశంలో వాళ్ళు ధనానికి ఎటువంటి లోటు లేనటువంటి గోపిక ఈమె. అంటే వాళ్ళు పశు సంపదను చాలా ఎక్కువగా ఆలమందలు, ఆమెకున్నటువంటి ఆలమందలు ఇంకెవరికీ లేవు. అన్ని ఆలమందలను వాళ్ళు పోషిస్తున్నారు. పశు పోషణ ఎక్కువగా చేస్తుంది ఆమె.
పోషిస్తున్నారు.
అంటే అన్ని ఆవులకు కూడా పాలు పితకడానికి సరైనటువంటి సమర్థతను కూడా వాళ్ళు కలిగి ఉన్నారు. వాటి పోషణకు గాని ఎక్కడా లోటు లేకుండా చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు. ఇంకా వాళ్ళ వంశం ఎటువంటిది అంటే ఎంతటి అంటే ఆవులకి ఎటువంటి హాని కలగజేసేటటువంటి వారు వచ్చినా కూడా యుద్ధానికి సన్నద్ధమయ్యి ఎదిరించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలను కలిగినటువంటి వాళ్ళు ఈ గోపిక వంశస్థులు. అటువంటి గొప్ప వంశంలో పుట్టినటువంటి గోపిక అన్నమాట ఈమె. ఆమె అందం ఎలా ఉంది అంటే అసలు ఆడవాళ్ళకే చూడడానికి కన్నులు చాలవట, అంతటి అందగత్తె ఆమె. అటువంటి గోపికను ఆమె కీర్తిస్తూ అమ్మవారు, ఏమమ్మా ఇంకా నిద్రలేవటం లేదు ఏమిటి నువ్వు ఇంత, మేమందరం కూడా సమిష్టిగా వచ్చినాము ఈ వ్రతం చేయడానికి, మార్గళి వ్రతం చేయడానికి సమిష్టిగా వచ్చున్నాము, నువ్వు ఇంకా తరలి రావేమమ్మా అని అడుగుతోంది. ఇక్కడ అమ్మవారు గోపిక యొక్క అందచందాలను ఇంకా ఏమని వర్ణిస్తున్నారంటే, పుట్టలో చుట్ట జుట్టుకొని తల పడగ పైకెత్తినటువంటి పాము ఎలా ఉంటుందో అంతటి సన్నటి నడుము కలిగినటువంటి దానివి నువ్వు, లేచిరావమ్మా, వ్రతానికి వేళవుతోంది, లేచిరమ్మని అమ్మవారు పిలుస్తోంది. ఇంకా ఏమంటుందంటే, మేఘ ఛాయ కలిగినటువంటి ఆ స్వామి యొక్క నామాలను కీర్తిస్తూ ఉన్నారు గోపికలందరూ కూడా, తిరునామాలను పాడుతూ ఉన్నారు. నీకు వినబడ్డం లేదా ఏమమ్మా, ఈ నువ్వు పలక్కుండా ఒలక్కుండా ఉండడానికి కారణం ఏమిటి, ఏమై ఉంటుంది? కాబట్టి నువ్వు లేచొచ్చి ఈ వ్రతాన్ని మనం ఆచరిస్తాము సమిష్టిగా, నీకోసమే మేమందరం కూడా ఇక్కడ వేచి ఉన్నాము, రావమ్మా అని ఆమెను పిలుస్తోంది అమ్మవారు. ఈ గోపికని నిద్రలేపుతోంది.
చాలా చక్కగా వర్ణించారండి. అయితే ప్రతి గోపికకు ఒక్కొక్క గోపికకు ఒక్కొక్క ప్రత్యేకత. మనము ఈ పాసురాలన్నింటిలోనూ అమ్మవారు గోపికలను లేపుతూ వారు ఎలా ఉన్నారు అంటే ఒక్కొక్క గోపికకు ఒక్కొక్క ప్రత్యేకత, అలాగే మనకు సందేశం ఇస్తూ ఈ పాసురాలన్నీ కూడా ఉంటాయండి. అంతేనా?
అంతేనండి.
సరే, ధన్యవాదాలండి. చాలా చక్కగా వివరించారు.
ధన్యవాదాలు అందరికీ.